మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో దివంగత నేత స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీటీసీ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశం కోసం ప్రాణాలర్పించిన నాయకుడు రాజీవ్ గాంధీ అని, త్యాగాల కుటుంబం నుంచి వచ్చిన నాయకుడు చేసిన సేవలు మరవలేనివని ఈ సందర్భంగా అన్నారు. దేశంలో మొట్టమొదటిగా IT విప్లవం తీసుకొచ్చిన నాయకుడు రాజీవ్ గాంధీ అని ఈ సందర్భంగా కొనియాడారు. రాజీవ్ గాంధీ చేసిన సేవలు మరువలేనివని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కదిరి రాజిరెడ్డి, సీతారాములు గౌడ్, గుండారం శ్రీను, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధాని, భారతదేశ ముద్దుబిడ్డ రాజీవ్ గాంధీ గారి జయంతిని అత్యంత ఘనంగా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కలిసి వారి జ్ఞాపకాలను స్మరించుకుంటూ చాలా సంబరంగా ఈ ఘన జయంతిని నిర్వహించుకున్నాం. నిజంగా ఎందుకంటే గాంధీ ఫ్యామిలీ అంటేనే ఒక త్యాగమైన ఫ్యామిలీ. తల్లిగారు కూడా దేశం కొరకు విద్రోహుల చేతిలో మరణించడము, అలాగే వీరు కూడా అతి చిన్న వయసులోనే ఈరోజు మనం ఇవన్నీ చూస్తున్నాం.
హలో. ఆ,
ఈ టెలికాం రంగం ఇంత అభివృద్ధి చెందిందంటే వారి యొక్క దూరదృష్టితోనే ఈరోజు మనము ఎంతో ముందుకెళ్ళి ప్రపంచంలో ఒక నంబర్ వన్ స్థాయికి ఎదిగేదానికి వారు చేసిన కృషి ఫలితమే, వారు చేసిన పరిపాలన భాగంలోనే ఇవన్నీ సాధ్యమైంది.
హలో. ఆ, ఆ, చెప్పమ్మా. ఆ, ఇక అంటే తింటున్నా. బండి ఏనా బండి ఏనా చూసుకోలేదు బండి.
కావున వారిని భారతీయులు ఎప్పుడూ మర్చిపోకూడదు.
ఆ, నేను బయట ఉన్నా, అక్కడికి ఇస్తా, ఫోన్ చేస్తా.
ఎందుకంటే ఏ స్వార్థం లేక దేశానికే తమ జీవితాలను అర్పించినటువంటి ఫ్యామిలీ.
లోకేష్ వస్తాడా?
అందులో రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే తన ప్రాణాలు కోల్పోయి ఈరోజు వారి జయంతి జరుపుకొని వారిని స్మరించుకున్నందుకు చాలా మా అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇస్తా ఇస్తా సరే.
ఎందుకంటే వారి ఆశయాలను ఇలాగే కొనసాగించి ఈ ప్రజాపాలన వారి ఆశయ సిద్ధిని మెరుగుపరిచేలా రేవంత్ గారి రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు వెళ్తుందని, ప్రతి ఒక్కరికి వారు ఏదైతే కలలు కన్నారో ఆ సంక్షేమాన్ని ప్రతి ఇంటికి అందించేలా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి జయంతిని మాసాయిపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి తరఫున ఘనంగా జరుపుకున్నందుకు జై రాజీవ్ గాంధీ.
మాసాయిపేట మండల కేంద్రంలో శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గాంధీ కుటుంబం అంటేనే త్యాగాలకు పేరు. త్యాగాలంటే ఆ ప్రాణత్యాగాలకైనా అనుకోవచ్చు, పదవుల త్యాగానికైనా అనుకోవచ్చు. ఆ రెండింటికి కూడా పెట్టింది పేరు ఏంటంటే గాంధీజీ కుటుంబమే. ఎందుకంటే చూసాం మనం, భారతదేశం ముద్దుబిడ్డ, అంతకుముందు వాళ్ళ అమ్మగారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు తీవ్రవాదుల చేతిలో బలైపోవడం, భారతదేశం కోల్పోయిన పెద్ద పెద్ద రాజకీయ నాయకులను నాయకులు మనం కోల్పోవడం నిజంగా మన దురదృష్టం అని అనుకోవచ్చు. రాజీవ్ గాంధీ గారు చేసిన సేవలు ఈరోజు భారతదేశంలో ఇప్పటికీ కూడా మన టెక్నాలజీలో ఫోనే అనుకోండి, కంప్యూటర్ అనుకోండి, ఇలా సాఫ్ట్వేర్ను ప్రపంచానికి చాటి చెప్పిన, బయటకు తీసిన నైపుణ్యాన్ని బయటకు తీసిన ఘనత పెద్దలు రాజీవ్ గాంధీ గారికే దక్కుతుంది. కాబట్టి ఆయన చేసిన సేవలను మనం స- స- సదా స్మరించుకుంటూ ఏదైతే ఆయన ఆశయాలు కల కలలుగన్నాడో ఆ ఆశయాలను మనం పార్టీ పరంగా, దేశ పౌరుని పరంగా మనం ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.